Welcome welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం సమ్మర్లో ఎండాకాలంలో మనం చేసుకున్నాం పుచ్చకాయ జ్యూస్ అయితే చేసుకున్నామండి. ఈ పుచ్చకాయ జ్యూస్ మనం ఎండాకాలంలో బాగా తాగితే మంచిదండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసి జ్యూస్ అలా చేసుకోండి. చాలా చాలా హెల్త్కి మంచిది. బాగా చూడండి. Thank you. మనం పుచ్చకాయ ముక్కలు తీసుకోవాలండి. కొన్ని సిజార్ తీసుకోవాలి. ఇందులోనే మనం పుచ్చకాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవి వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల చక్కెర అయితే వేసుకోవాలండి. మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే రెండు వేసుకుంటున్నాను. ఇలాగ వేసుకున్నాక మనం మిక్సీ పెడదాం. మిక్సీ పట్టేసామండి, చూద్దాం. ఇలాగైతే అయింది. మనకు గ్లాసులు వేసుకుందాం. గ్లాస్ తీసుకోవాలండి మనం. తీసుకొని ఈ గ్లాసులో మనం ఐస్ క్యూబ్ వేసుకుందాం ఇందులో. అలాగే సబ్జా సీడ్స్ అండి, సబ్జా గింజలు అయితే నేను నానబెట్టానండి. ఒక స్పూను ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం చేసుకున్నాం కదండి మిక్సీలో పుచ్చకాయ అండి, ఇది పుచ్చకాయ ఇందులో వేసేసుకోవాలి గ్లాసులో. మళ్ళీ కొద్దిగా వేసుకొని మనం సబ్జా గింజలు బాగా ఇలా కలిపేసుకోవాలండి. చూడండి, అంతే అండి. ఎంతో సింపుల్గా అయిపోయే పుచ్చకాయ జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి మనకు. చూసారా? ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.